హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్న ఈ రెసిపీ చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటాయండి. ఉదయం టేస్టీగా తినాలన్నా లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా తినాలన్నా ఇలా చేసేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు అటుకులు పోసేసుకుని రెండు మూడు సార్లుగా కడిగేసి కడిగేసేయండి రెండు మూడు సార్లుగా. ఇలా నాని కొంచెం నీళ్లు చల్లి ఒక ప్లేట్ పెట్టేసి పక్కన ఉంచేసేయండి. చక్కగా నాని ఉంటాయి, ఓ పది నిమిషాలు అలా ఉంచండి. ఇప్పుడైతే రెండు బంగాళాదుంపలు తీసుకోండి. వాటిని ఇలా మధ్యకు కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసుకొని ఉడికించేసేయండి మెత్తగా. అలా మెత్తగా ఉడికిన తర్వాత పైన పొట్టు తీసేసుకుని శుభ్రంగా ఇలా తురమండి. మ్యాష్ చేస్తే మధ్యలో ఉండలు ఉండలుగా వస్తుందండి, అందుకని మ్యాష్ చేయకుండా ఇలా తురమండి, స్మూత్గా వస్తుంది. చక్కగా మనం కలిపే విధానం చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను చూడండి ఇలా తురిమేసిన తర్వాత ఇది మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా, అటుకులు కడిగి నానబెట్టుకున్నాం కదా, అది కూడా మొత్తం తీసుకొని ఇందులోకి వేసేసుకోండి. చక్కగా నాని ఉంది, అది మొత్తం ఇందులోకి వేసేయండి. ఇప్పుడు అందులోకి పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. నేను ఒక మూడు నాలుగు కాయలు కట్ చేసి వేసాను. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయను కూడా వేసుకోండి. ఇలా నలుపుతూ వేసారంటే సపరేట్ సపరేట్గా వచ్చేస్తాయి. అలా వేయండి. అందులోకి ఒక ఇంచు అల్లంని తురుముకుని వేసుకోండి. హాఫ్ కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇక్కడ చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. పసుపుని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఒక చిన్న టీ స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు ఇందులో మీకు ఇష్టం అంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం ఇలా కలిపేసేయండి. ఇలా చపాతీ పిండిలాగా నలుపుతూ బాగా కలిపేసేయండి.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా కలిపిన తర్వాత ఒక ప్లేట్లోకి సన్నగా పలసగా ఉండే అటుకులు తీసుకోండి. మీకు రెండు విధాలుగా చూపిస్తాను. ఒకటి అటుకుల్లో ముంచి చూపిస్తాను, ఒకటి విడిగా లిక్విడ్లో ముంచి చూపిస్తాను. అటుకులని అటుకులను తీసుకొని ఇలా నలిపి పక్కన ఉంచండి. ఇప్పుడు చేతికి కొంచెం కొంచెంగా ఆయిల్ రాసుకుంటూ ఇలా పిండిని ముద్దలుగా చేసుకుంటూ మనం కలిపి పెట్టుకున్నదంతా ముద్దలుగా చేసుకుంటూ ఇలా అరిచేతుల్లో పెట్టుకుని ఇలా టచ్ చేయండి. అలా కట్లెట్స్ లాగా రావాలి. ఇలా రౌండ్గా చేసుకోండి. ఇలా ఆయిల్ రాసుకోవటం వల్ల మనకు చేతికి అంటుకోకుండా ఉంటుంది, చిరాకు లేకుండా ఉంటుంది, నీట్గా ఉంటాయి. అలా చేసుకోండి. అంచులు కూడా చిట్లకుండా ఉంటుందన్నమాట. అలా రౌండ్గా చేసుకొని అలా నొక్కేసేయండి. అలా అన్నీ చేసేసుకోండి. ఇక్కడ మనం అటు అటుకులు తీసుకున్నాం కదా, వీటిని మెత్తగా నలపాలి. బాగా నూక నూకగా వచ్చేలా నలపండి. ఒక బౌల్లో మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా కలుపుకోండి, కార్న్ఫ్లవర్ కానీ కలుపుకోండి. కలుపుకొని లిక్విడ్లా కలుపుకొని ఒక్కొక్క కట్లెట్ తీసుకొని అందులో ముంచుకొని ఇలా అటుకుల్లో అద్దేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్. ఇలాగ ఒక టేస్ట్ వస్తాయండి. ఇంకోటి కూడా చూపిస్తాను. ఇక్కడ రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ కార్న్ఫ్లవర్ కానీ మైదా కానీ గోధుమ పిండి కానీ వేసి లిక్విడ్లా కలుపుకొని అందులో పిండి పైన కోటింగ్ వేయించుకొని ఒక్కొక్క కట్లెట్కి అందులో ముంచేసి ఇలా అటుకుల్లో అద్దేసి అన్నీ అలా ఇలా చేసుకోవాలనుకుంటే అన్నీ ఇలా చేసుకోండి. చేసి పక్కన పెట్టేసుకోండి. నేను సగం ఇలా చేస్తున్నానండి, సగం ఇంకో ప్రాసెస్లో చేస్తాను. ఆ రెండు చూపిస్తాను మీకు. ఇలా మిగతా మీ మొత్తం కూడా ఎంత బేటర్ అయితే ఉందో అది కూడా మొత్తం కూడా ఇలా ఆయిల్ అద్దుకుని బౌల్స్ లాగా బాల్స్ లాగా మొత్తం చేసుకోండి. రౌండ్ బాల్స్ లాగా చేసుకొని అలా కట్లెట్ లాగా నెక్ వేసుకొని అలా అన్నీ ఓ ప్లేట్లోకి అలా పెట్టేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా ఇలా చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇవి నేను ఇంకో ప్రాసెస్ కోసం అలా ఒక అలా చేసుకున్నవి ఒక్కొక్కటి కూడా ఆ లిక్విడ్లో వేసేసుకుని ఇలా స్పూన్తో అందులో ముంచి ఇందులో ఆయిల్లో వేసిస్తున్నానండి. ఇదొకటి.
ఆయిల్లో లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోండి. బాగా వేడయ్యే వరకు ఐలో పెట్టండి. బాగా వేడైన తర్వాత ఇక లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేసుకోండి. అలా వేయటం వలన లోపల వరకు కూడా క్రిస్పీగా ఫ్రైగా ఫ్రై అవుతాయండి. ఐలో పెట్టారంటే పైన ఫ్రై అవుతాయి, లోపల బాగా అవ్వవు. అందుకని లో ఫ్లేమ్లో లేదంటే మీడియంగా పెట్టుకుని ఫ్రై చేసుకోండి. బాగా క్రిస్పీగా వస్తాయి, మంచి కలర్ కూడా వస్తాయి. వేసిన వెంటనే తిప్పేసేయకండి. ఒక వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచేసి అప్పుడు తిప్పండి. ఇలా ఒక రంధ్రాల గరిటెతో తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇంక నేను మిగతాయి కూడా ఇలాగే అటుకుల్లోకి అటుకుల్లో ముంచి వేస్తున్నాను. ఇప్పుడు మీకు ఫస్ట్ పిండిలో చూపించాను కదా, ఇప్పుడు అటుకుల్లో చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇలానే లిక్విడ్లో వేసుకొని అటుకులు అద్దేసుకొని ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకోవడమేనండి. ఇలా వేసేవి మాత్రం చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా అటుకులతో వేసేవి చాలా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చూడండి అన్నీ అలా వేస్తున్నాను. ఇక్కడ ఇందా చేసి పెట్టుకున్నాను కదా కొన్ని, అవి వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు ఫ్రై కానివ్వండి. అయిన తర్వాత అప్పుడు ఒక్కటొక్కటిగా తిరగవేయండి, పార్ట్ తిప్పి వేయండి. ఇవి ఫ్రై అవటం కూడా చాలా త్వరగానే ఫ్రై అవుతాయండి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేయండి. ఇలా రంధ్రాల గిన్నెతో తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నా అంటే ఆయిల్ మొత్తం వడిచేస్తుంది. తర్వాత ప్లేట్లో తీసుకోవచ్చు. ఇంక ఇలాగే మళ్ళీ అవి కూడా ఇలా వాటర్లో పిండి లిక్విడ్లో ముంచటం, అటుకుల్లో ముంచటం, ఆయిల్లో వేసేసుకోవటం. అలా అటుకుల మీదే పెట్టుకున్నామనుకోండి చేసుకొని పెద్దగా ఇంకా వాటికి అంటుకునేదేదో వాటికి అంటు అటుకులకే అంటుకుంటుంది. ఇంకా ఎక్కువ ప్లేట్లు చేసేసుకోకుండా ఇలా చేస్తాను అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను ఇలా అటుకులతో వేయటం వలన ఆయిల్లోకి అటుకులు పడిపోయి కొంచెం నలకలు నలకలుగా అయిపోతుంది ఆయిల్. లాస్ట్లో మనం చేసుకోవటం అయిపోయిన తర్వాత వడకట్టేసుకోవచ్చండి ఆయిల్ని. కళాయి స్టవ్ ఆపేసిన తర్వాత ఈ ఆయిల్ మొత్తం వడకట్టుకేసుకొని తీసుకోవచ్చు.
ఇంకా చక్కగా ఫ్రై అయ్యాయండి. ఇంకా ఇంతేనండి, ఈ కట్లెట్స్ చాలా బాగుంటాయి, చాలా త్వరగా కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి నాకు ఎంత క్రిస్పీగా వచ్చేసాయో, భలే టేస్టీగా కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా త్వరగా చేసుకోవచ్చు. వీటిని ముందే చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. పెట్టేసుకుని తర్వాత మీరు వేసుకోవాలనుకున్నప్పుడు ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని వేడైన తర్వాత వాటిని ఒక్కటొక్కటిగా ఇలా పిండి లిక్విడ్ పిండి లిక్విడ్లో ముంచేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి.